న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్స్ హెల్పర్స్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యాలయాన్ని నెల్లూరులోని వీఆర్సీ సెంటర్ దండువారి వీధిలో ప్రారంభోత్సవ కార్యక్రమం జిల్లా అధ్యక్షులు గున్నం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా న్యూ సమైక్య గౌరవాధ్యక్షులు డాక్టర్ హరినారాయణ రెడ్డి పాల్గొని కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం కొత్తగా ఎన్నికైన సభ్యులకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ న్యూ అసోసియేషన్ కు 4 రాష్ట్రాల్లో సభ్యులు ఉన్నారన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో ఎంతో మంచి పేరు సంపాదించుకుందని కొనియాడారు. నెల్లూరు జిల్లాలో కూడా మంచి పేరు సంపాదించుకోవాలని ఆయన ఆకాంక్షించారు. మ్యారేజ్ మీడియేటర్స్ పై జరుగుతున్న మోసాలపై అందరూ కలసికట్టుగా పనిచేస్తే మ్యారేజ్ మీడియేటర్స్ వ్యవస్థకి మంచి గుర్తింపు వస్తుందన్నారు. ప్రజల్లో నమ్మకానికి వాళ్ల అభిమానాన్ని పొందుతామని తెలిపారు. ఈ కార్యాలయంలో సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యలపై అందరికీ న్యాయం జరిగేలా ఈ కార్యాలయం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటాద్రి, రత్నమ్మ, సరళ, వెంకటేశ్వర్లు, వాణి, లక్ష్మీ ప్రసన్న, మేఘన, కృష్ణప్రియ, రవి తదితర మ్యారేజ్ మీడియేటర్స్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గున్నం శ్రీనివాసు, న్యూ సమైక్య మ్యారేజ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ జిల్లా అధ్యక్షుడిగా నేను నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు చాలా గర్వకారణంగా మాకు చాలా సంతోషమైన విషయము, ఈ శుభదాయకము. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో తొలిసారిగా ఇక్కడ జిల్లా కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. మన గౌరవ అధ్యక్షులు గారు అన్నారెడ్డి గారు చేతుల మీదుగా, అంటే చాలా అనుభవస్తులు, చాలా 5,000 పెళ్ళిళ్ళ పైనే చేసిన వ్యక్తి, ఆయన చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇంత సీనియర్లు మా వెనుకుంటే ఎన్నో మ్యారేజ్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. ఇంకేంటంటే మ్యారేజెస్ మీడియేటర్స్ చాలామంది చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే కష్టపడి మ్యారేజ్ చేయటం, వాళ్ళకి సకాలంలో డబ్బులు ఇవ్వకపోవటం, ఎగ్గొట్టేయటం, ఇలాంటివి ప్రాబ్లమ్స్ అన్నీ ఇవన్నీ ఈ కార్యాలయంలో అన్ని సమస్యలను పరిష్కరించుకుంటాం. అందరినీ ఏకతాటిగా ఒకతాటిగా ముందుకొచ్చి విజయవంతంగా చేద్దామని ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని, ఈ కార్యాలయాన్ని ప్రారంభించాం. అందరూ సహకరించి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటా ఉన్నాం.
నన్ను గౌరవాధ్యక్షులుగా ఎన్నుకున్నారు. అందుకోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఏజెంట్స్ అందరూ కూడా బాగా కృషి చేసి మంచి సంబంధాలు ఫిక్స్ చేయండి. పాత రోజులకి ఇప్పుడు చాలా తేడా ఉంది. ఇప్పుడు ఏమవుతుందంటే పెళ్ళైన మూడో రోజు నుంచే కలహాలు వచ్చి విడిపోతున్నారు. ఇక్కడ కౌన్సిలింగ్ చేస్తున్నారు లాయర్సు. ఎంత చేసినా రోజుకి వందల మంది వచ్చేస్తున్నారు. అందువల్ల జాగ్రత్తగా వధూవరులను మీరు ఫిక్స్ చేయాలా. మీకు తెలిసిన కుటుంబాల్లో పోయి వాళ్ళకి తగ్గ కుటుంబంలో అభ్యర్థుల్ని, అబ్బాయిలను కానీ అమ్మాయిలను కానీ ఫిక్స్ చేసి జాగ్రత్తగా చేయండి. మంచిది ఇది. భగవంతు
మాది. నేను న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్స్ అసోసియేషన్లో రాష్ట్ర కమిటీ మెంబర్గా ఉన్నాను. అలాగే అమ్మ ఏపీ జేఏసీలో కార్యవర్గ సభ్యురాలుగా ఉన్నాను. ఈరోజు మన నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీ గున్నం శ్రీనివాసులు గారు ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. దానికి గౌరవాధ్యక్షులుగా హరినారాయణ రెడ్డి గారిని ఇక్కడికి ఇన్వైట్ చేశాము. ఆయన అనుభవం ముందు మేము చాలా చిన్నవాళ్ళం అండి. కాకపోతే ఆయన సపోర్ట్ మాకున్నందువల్ల ఏ కొన్ని తెలియని విషయాలు కూడా సార్ ద్వారా మేము తెలుసుకొని మంచిగా ఏ మీడియేటర్కి కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ ఆఫీస్లో కూర్చొని అన్ని సమస్యలు పరిష్కరించుకొని ఏకతాటి మీద మేమందరం కూడా కలిసికట్టుగా వర్క్ చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము.
Yeah.